nellore నగరంలోని రంగనాయకులపేట ఇసుకడొంకనందు ఆదివారం హఫీజ్ ఇలియాజ్ ఎలక్ట్రికల్ షాప్ ను మదీనా వాచ్ అధినేత కుమారులు షేక్ సోయబ్ షేక్ ఉస్మాన్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వీళ్ల దగ్గర హౌస్ వైరింగ్ మిక్సీలు, lights, T V remote, rope lights, keyboard, any L E D lights, T V stands sales and services చేయబడును అని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు హఫీజ్ ఇలియాస్ ఎలక్ట్రికల్స్ అని చెప్పి రంగనాయకులపేటలో గొప్పగా ప్రారంభం చేశాము. ఇతను చాలా అంటే త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ ఇండస్ట్రీలోనే ఉన్నారు. ఆల్రెడీ ఇతను ఎలక్ట్రీషియన్ కూడా. హఫీజ్ అనే అతను చాలా ఎక్స్పీరియన్స్ టెక్నీషియన్ ఈ ఎలక్ట్రీషియన్లో. ప్లస్ ఇతను ఈ కొత్తగా ఏంటంటే ఆ, ఇప్పుడు ఎలక్ట్రికల్ ఐటమ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు దాకా ఈయన సర్వీస్ చేశారు అందరికీ, ప్రతి ఇంటింటికి వెళ్ళి ఏం ప్రాబ్లం ఉన్నా కూడా ఎన్ని కాంట్రాక్ట్ లెక్కన చేసేవాళ్ళు. ఇప్పుడు ఇతను సేల్స్ రూపంలో కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీళ్ళు వీళ్ళ దగ్గర అన్ని A to Z electrical items అన్ని ఉన్నాయండి. ఒకసారి రంగనాయకులపేట దగ్గర ఒకసారి విచ్చేయండి. ఇతను సర్వీస్ కూడా చేస్తారు. చాలా దగ్గర షాపులు ఉంటాయి కానీ ఒట్టి సేల్స్ చేసి వదిలేస్తారు. ఎలక్ట్రీషియన్ బయట ఎవరైనా చూసుకోమంటారు. కానీ ఇతను ఏంటంటే ఇతనే ఎలక్ట్రీషియన్, ఇతనే సేల్స్ కూడా చేస్తారు. వీళ్ళ దగ్గర టీం కూడా ఉంది. ఆ, వీళ్ళు వీళ్ళ దగ్గర ఇచ్చేసామంటే వీళ్ళే మొత్తం కాంట్రాక్ట్ లెక్కన తీసుకొని వెళ్తారు. మీరు మళ్ళీ ఒక దగ్గర ఎలక్ట్రికల్ తీసుకోవడము, మళ్ళా వేరే దగ్గర పోయి ఎలక్ట్రీషియన్ వెతుక్కోవడం, ఇలా కాకుండా మొత్తం ఏ టు జెడ్ ఎలక్ట్రికల్ సంబంధించిన ఏ వర్క్ ఉన్నా కూడా మెటీరియల్ తో పాటు సప్లై అంతా వీళ్ళు చేస్తారు. విత్ గుడ్ సర్వీస్ అండి. చాలా మంచితనము ఇతని దగ్గర ఉంటుంది. అతను ఇతను ఓన్ గా మద్రాసా కూడా నడుపుతున్నారు. అది చాలా సంతోషం వేసింది నాకు. ఇంత ఈ సర్వీస్ చేస్తున్నారు జనాలు కూడా. సో అందరు ఈ మంచితనాన్ని గుర్తించి వీళ్ళు ఇతని సర్వీస్ ని గుర్తించండి. హఫీజ్ అనే పేరు ఇతనిది. ఆ, రంగనాయకులపేట దగ్గరే ఉంది ఇతనిది షాపు. ఇతను ఇతను ఒకసారి మాట్లాడతారు, ఇతని నంబర్ కూడా చెప్తారు. ఇతనితో ఒకసారి కాంటాక్ట్ అయ్యి మీరు మెటీరియల్స్ కావచ్చు, వీళ్ళ దగ్గర సర్వీస్ కావచ్చు, ఒకసారి యూస్ చేసుకొని ఆ, వినియోగించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Nellore ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు రంగనాలపేటలో ఇలియాస్ భాయ్ ఒక ఎలక్ట్రికల్ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఇతను nellore ప్రజలకేం కొత్త కాదు, ఎప్పటి నుంచో ఎలక్ట్రిషియన్ సర్వీసెస్ లో ముందుకెళ్తా ఉన్నాడు. ఇతను స్పెషాలిటీ ఏంటంటే, ఒక వర్క్ ఒప్పుకున్నాడంటే అది ఏదైనా సరే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇతనే కంప్లీట్గా చూసుకుంటాడు. ఏ ఎలక్ట్రీషియన్ వర్క్ అయినా సరే ఇతను అవైలబుల్లో ఉంటాడు. ఇన్ని సంవత్సరాలు ప్రజలకి ఎలక్ట్రీషియన్గా అవైలబుల్గా ఉన్న మన ఇలియాస్ భాయ్ ఇప్పుడు షాప్ కూడా పెట్టారు. ఇప్పుడు nellore లో చాలా షాపులు ఉన్నాయి చెప్పుకుంటే. మనం ఎలక్ట్రీషియన్ షాప్కి వెళ్తే మనం మనకు కావాల్సిన లైట్లు, మనకు కావాల్సిన వస్తువులు తీసుకుంటాం, మళ్ళీ ఎలక్ట్రీషియన్ కోసం వెతుక్కుంటాం. కానీ మన ఇలియాస్ భాయ్ కాడ వస్తే మీరు ఒక- ఏ వస్తువు తీసుకున్నా సరే మనకేంటంటే బాయే అంతా బిగించి అంతా సెట్ చేసి మీకు వైరింగ్ కాడి నుంచి పైపులైనా సరే మీరు ఒక వర్క్ పిలుచుకుంటే మనకు మళ్ళీ మెటీరియల్ లేదు సార్, మెటీరియల్ రావాలి అని ఒక షాపులో కూడా తిరగనక్కర్లేదు. అంతా ఇలియాస్ భాయ్ చూసుకుంటారు. ఏ టు జెడ్ సర్వీసెస్ అనమాట. ఎలాగైనా సరే ఇప్పుడు మన చాలా వర్క్ కూడా పెద్ద పెద్ద వర్క్ కూడా చేస్తున్నారు. మన మాల్ కూడా కిడ్స్ మాల్ కూడా చేస్తున్నారు రాహిల్ గారిది. సో ఇదే విధంగా ఆ, ముందుకి సాగాలని కోరుకుంటున్నానండి. ఇలియాస్ భాయ్కి ఇదే విధంగా సపోర్ట్ చేయండి. Thank you అండి.
रहमतुल्लाहि वबरकातुहू। आज हमारा दुकान शुरू होने का दिन है कि अल्लाह के फ़ज़ल करम से अल्लाह ताला ने हम लोगों को काम के ज़रिए से आज इस जगह पर पहुंचाया और इसका अल्लाह का भी शुक्र अदा करते हुए और इस दुकान को ओपन करने के लिए बड़े भैया हफीज़ भैया और शोएब भैया आने का इनका बहुत बहुत शुक्रिया मैं अदा करता हूँ। अल्लाह इनकी उम्रों में अल्लाह ताला और तरक्की अता करे और इन लोगों का आना हमारे लिए बहुत खुश नसीब की बात है। तो हमारा काम है इलेक्ट्रिकल काम भी करते हैं हमें और दुकान भी शुरू कर को है। आप लोगों से हम ये चाहते हैं कि तुम भी हमारी दुकान को आकर चीज़ लें और काम भी करा लें इंशाअल्लाह। हमारा दुकान रंगनायकुलापेट इसका डोंका यानी रंगनालपेट जो इसका डोंगा से बालू गली से निकलने के बाद रंगनालपेट आता है, वहाँ पर हमारा दुकान है। हमारे पास सर्विस भी चलता है और काम भी करते हैं।
Contact number.